Welcome back to my channel Umarani Trendz. Friends, Ajioలో అయితే మనకి బిగ్ బోల్డ్ సేల్ అయితే టుమారో అయితే స్టార్ట్ అవుతుంది, December 5th రోజు. మనకి చాలా మంచి offer sale, big bold sale. మనం అందులో ఆఫర్ చేసుకోవాలనుకుంటే మాత్రం 50 to 90% offer sale అయితే ఉంటుంది. Super selling, year end sale అన్నమాట ఇది. అండ్ ఇప్పుడైతే మనకి బ్లాక్ బస్టర్ సేల్ అయితే రన్ అవుతుంది. ఇది 50 to 90% discounter అయితే ఉంది. అండ్ ప్లస్ ఇంకా మనకి చాలా కూపన్ కోడ్స్ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అంతకంటే ముందు వీడియో అనేది జూమ్ చేసుకొని చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి స్క్రీన్ పైన అండర్ 499 కనిపిస్తుంది కదా. అండర్ 499 స్టోర్లో ఏమేమి ఉంటాయి అనేది మనం ఇక్కడైతే ఓపెన్ చేసి చూద్దాము. మళ్ళీ చెప్తున్నాను, వీడియో అనేది జూమ్ చేసుకొని అయితే చూడండి. ముందుగా అయితే ఇక్కడైతే 499 అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ మనకి 299, 499, అంతేకాకుండా ఇక్కడ కిందకు వస్తే కూడా 599, 699, 499, 499, 299 అండ్ 699. ఇంకా కుర్తీస్ మెటీరియల్ వచ్చేసి 499, ఇయర్ రింగ్స్ వచ్చేసి 499. అండ్ ఇక్కడ మనకి ఇంకా షూస్ అలాంటి కిడ్స్కి సంబంధించిన 249, 799, 499, 399. ఇలా చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ మనకి 499 స్టోర్లో అయితే చాలా అంటే చాలా ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే అదైతే తీసుకోండి. అండ్ ఇక్కడ నేను AVAASA అయితే చూసుకుంటున్నాను. AVAASA బ్రాండ్ అయితే ఇంకా చాలా బాగుంటుంది కదా, ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. అండ్ ఇందులో మనకి ఓపెన్ చేసిన తర్వాత అండర్ 499 ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, AVAASA తీసుకున్నాను నేను. అండ్ ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, వీడియో అనేది జూమ్ చేసుకొని చూడండి. జూమ్ చేసుకొని చూడడం వల్ల స్క్రీన్ పైన అనేది మనకి వీడియో స్ట్రైట్గా అయితే వస్తుంది. అప్పుడు మీకైతే ఈజీగా అర్థమవుతుంది. అండ్ ఇంకా ఇక్కడ మనకి మనం 499 అనుకున్నాం కాబట్టి 499 ఉన్నాయా లేదా ఒకసారి సెలెక్ట్ అంటే ఒకసారి సెట్ ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. అండ్ ఇంకా మనకి డైలీ వేర్ కుర్తీస్ కూడా ఇక్కడైతే చాలానే అవైలబుల్ అయితే ఉన్నాయి. కొత్తగా అయితే చాలానే అప్లోడ్ చేశారు. అండ్ ఇంకా కుర్తీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ డైలీ వేర్కి అండ్ పార్టీ వేర్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మర్చిపోకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే కదా మీకు నోటిఫికేషన్స్ అనేటివి వస్తాయి, లేకుంటే మీకు నోటిఫికేషన్స్ అనేటివి రావు. అండ్ ఇక్కడైతే చూడండి, మనకి కుర్తీ సెట్స్ ఉన్నాయి, కుర్తాస్ ఉన్నాయి. కుర్తీ సెట్ ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తా.
అండ్ డైలీ వేర్కి అయితే ఇవైతే చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. అండ్ మనకి కింద ప్లాజోకి వచ్చేసి మనకి లేస్ కూడా ఇచ్చారు చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్ దగ్గర కూడా థ్రెడ్ కూడా ఇచ్చారు. అండ్ 3/4 హ్యాండ్స్కి కూడా మనకి లేస్ అయితే ఇచ్చారు. అండ్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 999, 30% డిస్కౌంట్ అయితే ఇప్పుడున్న ఆఫర్ సేల్లో. అండ్ మనకి ఇది కుర్తీ సెట్టు. నెక్స్ట్ వచ్చేసి yellow colour combination, light yellow colour, dark కూడా కాదు. అండ్ మీడియం అయితే కాట్లో అయితే వేసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అయితే చూడండి, ఒక ప్యాక్లో మనకు ఒక కుర్తా అండ్ బాటమ్ రెండు కలిపి అయితే వస్తున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ కస్టమర్ ఒపీనియన్ మాత్రం ఇంకా ఇవ్వలేదు, ఎందుకంటే కొత్తగా అప్లోడ్ చేసిన వాటికి కస్టమర్ ఒపీనియన్ అనేది రాదు. అండ్ ఇంకా ఈ కుర్తీ అయితే చూడండి, అండ్ చాలా బాగుంది, చాలా సూపర్గా అయితే ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ కొంచెం లైట్ కలర్స్ యూజ్ చేసుకునే వాళ్ళకైతే ఇదైతే సూపర్ అయితే చెప్పొద్దు అండ్ చెప్పొచ్చు, ఎందుకంటే సూపర్గా ఉంది. అండ్ కింద బార్డర్ కూడా బాగుంది. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 799, 30% డిస్కౌంట్ అంటే మనకి 559 రూపీస్కి వస్తుంది. మిత్తిన్ గ్రీన్ అండ్ మెంతి గ్రీన్. అండ్ ఇందులో కూడా నేను మీడియం అయితే వేసుకుంటున్నాను. అండ్ ఇంకా మనకు ఒక ప్యాక్లో ఒక కుర్తా అయితే వస్తుంది, కాటన్ అనమాట. ఇది కాటన్ తీసుకునేటప్పుడు మీకు తెలుసు కదా, ఒక సైజ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. వాష్ చేసిన తర్వాత అది సింక్ అయ్యి ఎగ్జాక్ట్ మన బాడీ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఈరోజు కనుక ఆర్డర్ చేసుకుంటే ఈరోజు 4th, ఇంకా December 6th అంటే 2 డేస్లోనే మనకి ఇదైతే మనకి డెలివరీ అయితే అవుతుంది. 10 డేస్ వరకు రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ అయితే ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. సో ఇలా తీసుకుంటే మనకి చాలా బాగుంటాయి కుర్తీసు. ఈ 599 కుర్తీ కూడా చూడండి, మనకి white and black combination super అదుర్స్ అనుకోండి. ఇంకా ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి మనకి 799, 30% డిస్కౌంట్ అంటే 559 రూపీస్కి అయితే వచ్చేస్తుంది. ఇది ఆఫ్ వైట్ అనమాట. ఇది నేనైతే లార్జ్ అయితే వేసుకుంటున్నాను, అంటే కొంచెం ఇది కాటన్ అయితే మనకి సింక్ అవుతుంది కాబట్టి. ఇది కూడా ఇంకా మనం ఈరోజు ఆర్డర్ చేసుకుంటే 6th రోజు అయితే వస్తుంది. 10 డేస్ రిటర్న్ ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్లో ఉంది. కాటన్ కాబట్టి చెప్పాను కదా మీకు నేను, కాటన్ కాబట్టి మనం వేసుకోవచ్చు. ఒక సైజ్ ఎక్స్ట్రా అయితే వేసుకోవాలి. ఇంకా రేటింగ్ విషయానికి వస్తే 5 స్టార్ ఎక్కువగా ఇచ్చారు. కస్టమర్ ఒపీనియన్కి వస్తే మాత్రం పర్ఫెక్ట్ ఎక్కువగా ఉంది. ఇంకా క్వాలిటీ విషయానికి వచ్చేస్తే మాత్రం వెరీ గుడ్ అనేది చాలా చాలా ఎక్కువ ఇచ్చారు. అండ్ ఎక్సలెంట్ కూడా చాలా బాగుంది. మనం ఏదైనా తీసుకున్నప్పుడు ఇలా ప్రతిదీ సెలెక్ట్ చేసుకొని చెక్ చేసుకుని కనుక తీసుకుంటే మనకి ఒక మంచి బెనిఫిట్ ఉంటుంది. చెక్ చేసుకుంటే తీసుకున్నాం అనుకోండి ఇంకా బిస్కెట్ అవుతుంది. అండ్ ఈ కుర్తీ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా అయితే ఉంది కదా. సో ఇది ఓల్డ్ మోడల్ అయిపోయింది, బట్ అయినా కానీ చాలామంది ఇంకా యూజ్ చేస్తున్నారు ట్రెండింగ్ లాగానే. ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 799, 30% డిస్కౌంట్ 559కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకా మనకి ఇలా రెండు సైజెస్ తప్ప మిగతా అన్నీ ఉన్నాయి. రెడ్ అని అన్నారు కలర్, కానీ ఇది పింక్ షేడ్లో అయితే ఉంది. అంటే కొన్ని కొన్ని అట్లా కలర్ షేడ్ ఉన్నా కనుక అట్లా చెప్తుంటారు. ఇది ఈరోజు కనుక మనం ఆర్డర్ చేసుకుంటే డిసెంబర్ 9th రోజు అయితే మనకి డెలివరీ అయితే అవుతుంది. 10 డేస్ వరకు రిటర్న్ ఉంటుంది, ఎక్స్చేంజ్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా ఉంది. ఒక ప్యాక్లో ఒక కుర్తా ఉంది. రేయాన్ క్లాత్, రేయాన్ అయితే చాలా చాలా బాగుంటుంది. రేయాన్ తీసుకునేటప్పుడు మీరు బాడీకి కరెక్ట్గా సరిపోయే ఫిట్టింగ్ ఉన్న సైజ్ మాత్రమే తీసుకోండి, ఎవరైతే తీసుకోకండి. అండ్ ఇంకా మనకి రెగ్యులర్గా వేసుకోవడానికే కాకుండా పార్టీ వేర్కి కూడా చాలా మంచి కుర్తీ సెట్స్ అనేటివి ఇందులో అయితే ఇప్పుడైతే అప్లోడ్ అయితే చేశారు. అండ్ చాలా చాలా మంచి మంచి కుర్తాస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ పింక్ చూడండి, డిఫరెంట్గా ఉంది పింక్. నెక్ దగ్గర వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చారు వి షేప్లో. అండ్ ఎంఆర్పి ప్రైస్ వచ్చేసి 799, 30% డిస్కౌంట్ అంటే 559కి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆల్ సైజెస్ అవైలబుల్ అయితే ఉన్నాయి. మీడియం అయితే వేసుకుంటున్నాను. పింక్ కలర్ అయితే పింక్ అయితే ఉంది. అండ్ ఇంకా మనకి ఈరోజు ఆర్డర్ చేసుకుంటే రేపే వచ్చేస్తుంది. ఇది మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. అండ్ 10 డేస్ రిటర్న్ ఆప్షన్ ఉంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్ అయితే ఉంది. ఒక ప్యాక్లో కుర్తా వస్తుంది. మిషన్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. కాటన్ బ్రాండ్ అనమాట. అండ్ రేటింగ్ కూడా చూసుకుంటే రేటింగ్ అయితే చాలా ఎక్కువగానే ఇచ్చారు. అంటే మనకి 5 స్టార్ చాలా ఎక్కువగా ఇచ్చారు. పర్ఫెక్ట్ ఇక్కడ సైజు గురించి తెలుసుకోవాలంటే పర్ఫెక్ట్, ఇంకా ప్రోడక్ట్ క్వాలిటీ చూసుకోవాలనుకుంటే ఎక్సలెంట్ ఎక్కువగా ఇచ్చారు, వెరీ గుడ్ ఎక్కువగా ఇచ్చారు. ఇలా కనుక మనం సెలెక్ట్ చేసుకొని తీసుకుంటే చాలా సూపర్ అస్సం అయితే ఉంటుంది. అండ్ ఇంకా నేనైతే కార్ట్లోకి వచ్చేసాను కదా, ఇక్కడ చూడండి, ఇక్కడ నేను బిల్ చేసుకునే ముందు కూపన్ కోడ్ అనేది ఉందా లేదా ఒకసారి అప్లై చేసుకుందాం. ఎలాంటి కూపన్ కోడ్ అయితే మనకైతే లేదు. 30% డిస్కౌంట్ అయితే ఇక్కడైతే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి టోటల్ అమౌంట్ చూసుకుంటే 4195 రూపీస్ ఉంది. అండ్ 1260 రూపీస్ మనకి సేవింగ్ అయిపోయింది. అండ్ ఫ్రీ డెలివరీ కూడా ఉంది. 2954 రూపీస్కి మనకి 5 కుర్తీ సెట్స్ అయితే మనకి ఒక కుర్తీ సెట్ 5 కుర్తీస్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడున్న ఆఫర్ సేల్లో మనం తక్కువ ప్రైస్లో 30% డిస్కౌంట్తో చేసుకోవాలనుకుంటే ఇలా చేసుకోండి. అది కూడా AVAASA brand. Video అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.